Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే మా టోనుగాడికి పాలు లేదా పెరుగు వేసే టైం అయితే అయ్యిందండి. కానీ ఎక్కడ చూసినా వీడైతే కనిపించడం లేదు. ఎక్కడ పోయినాడో పిలుస్తున్నా కూడా అసలు పలకడం లేదు. చూడండి, మిన్ను మిన్ను, నేనైతే వాడిని ముద్దుగా మిన్ను అని పిలుస్తాను. అస్సలు బయట ఎక్కడా లేడు. కావాలంటే చూడండి. ఒకసారి పైన చూద్దాం. ఇది మిద్దె పైన అయితే ఎక్కువగా మిద్దె పైన ఉంటుంది, అందుకోసమే చూద్దాం అనేసి అయితే వచ్చేసినాను. కానీ ఎక్కడ మా టోను అయితే కనిపించడం లేదండి. ఎక్కువ ఈ మధ్య ఈ కింద ఈ చెట్లలో ఉండడం నేర్చుకుంది. ఎక్కడ పోయినా కూడా కరెక్ట్ టైంకి ఇంటికైతే వచ్చేస్తుంది. కానీ ఇప్పుడైతే మొత్తం వెతికినాను, అసలు మా టోనుగాడు అయితే ఎక్కడా కనిపించడం లేదు. వాడికైతే ఈరోజు ఖచ్చితంగా దెబ్బలు పడతాయి. చూద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. మా టోనుగాడు రాగానే ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.